కాలేజీలు అంటే మెడికల్ కాలేజీల అంశం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను.
కమిషన్ కోసం చేస్తా ఉన్నాడు.
ఎక్కడికైతే వైజాగ్ ఆయన వెళ్ళాడో నర్సీపట్నంకి, నర్సీపట్నంలోనే డాక్టర్ సుధాకర్ గారి ఎపిసోడ్ అప్పటి నుంచే మొదలైంది. ఎందుకంటే కరోనా సమయంలో పీపీ కిట్ల విషయం కానీ లేదా మాస్కులకు సంబంధించినటువంటి అంశం వచ్చిన తర్వాత ఆయన పైన చర్యలు తీసుకొని వేధించి చివరికి ఆయన చనిపోయారు. సో దానిపైన రాష్ట్రం అంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళన సాగాయి. మొత్తం జరిగినా కూడా ఎక్కడ ప్రభుత్వం అప్పట్లో సమర్థించుకుందే తప్ప ఎక్కడ వాళ్ళకి రియలైజేషన్ రాలేదు. ఇప్పటికైనా సరే ఆయనకు ఆ ప్రాంతానికి వెళ్తుంటే క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేశారు. కానీ అది కూడా ఎక్కడ మనకు కనిపించలే.
అట్లా కాదండి, జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పే మనస్తత్వం ఉందని ఆంధ్రప్రదేశ్ లో ఎవరన్నా అనుకుంటారా? అసలు ఒక మంచి ఉద్దేశం ఉన్నటువంటి వ్యక్తేనా? రాష్ట్రంలో ఆనాడు దళితుల్ని డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే, కిరణ్ దగ్గర పెట్టుకుంటే, డ్రైవర్ సుబ్రహ్మణ్యం దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అందరూ ycp వాళ్ళే కదా. పంపింది డైరెక్ట్ గా ycp వాళ్ళే కదా. డాక్టర్ సుధాకర్ ఆయన చేసి ఆయన అడిగింది ఏంది? ఒక మాస్క్. మాస్క్ ఇవ్వలేనివాడు ఈ మెడికల్ కాలేజీలు కడతారంటే ఎవడన్నా నమ్ముతాడా? మెడికల్ కాలేజీలు కట్టాలనుకో మొత్తం కలిసి ఎంత? ఒక ఐదు వేల కోట్లు కావాలి. ఇప్పుడు అడుగుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు ఒక వెయ్యి కోట్లు ఇవ్వలేడని. నువ్వెందుకు కట్టలేదు? నీ గవర్నమెంట్ ప్రయారిటీ మెడికల్ కాలేజీలు కట్టే ప్రయారిటీ నీదైతే నువ్వెందుకు కట్టలేదు? నువ్వు రంగులకి ఎంత ఖర్చు పెట్టావు? మొత్తం ఆ టిడ్కో ఇళ్ళకి రంగులు వేయటం కానివ్వండి, స్కూళ్ళకి రంగులు వేయటం కానివ్వండి, చెట్లకు రంగులు వేయటం కానివ్వండి, లేకపోతే సమాధులు గోడలకు రంగులు వేయటానికి కానీ దాదాపు ఐదు ఐదు పది వేల కోట్లు నువ్వు ఖర్చు పెట్టావు కదా. నీ ప్రయారిటీ కనుక మెడికల్ కాలేజీలు కట్టడం అయితే నువ్వెందుకు పూర్తి చేయలేదు? ఐదు సంవత్సరాల్లో రెండు వేల ఇరవై రెండు నుంచి మొదలు పెట్టుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు మూడు సంవత్సరాల్లో నువ్వు ఒక్క మెడికల్ కాలేజీ కూడా ఎందుకు కట్టలేకపోయావు? నీ ప్రయారిటీ అది కాదు.
ఎస్,
ఇప్పుడు కూడా పదిహేడు మెడికల్ కాలేజీలు సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేస్తే దాదాపు ఐదు వందల కోట్లు ఒక్కొక్క మెడికల్ కాలేజీ కావాల్సి వస్తే నువ్వు ఇచ్చిందంత ఐదు కోట్లు పది కోట్లు పెట్టి పునాదుల దశలో ఉన్నాయి ఐదు, మిగతా అసలు అడ్రస్సే లేవు. అయినా కూడా మేము ఆ మెడికల్ కాలేజీలు త్వరగతిన పూర్తి చేయాలని చెప్పేసి పీపీపీ మోడ్ లో తీసుకొస్తా ఉన్నాం. పీపీపీ మోడ్ కి ప్రైవేటైజేషన్ కి తేడా తెలియదా ఇతనికి? తెలుసు, కుట్రలు చేస్తా ఉన్నాడు. ప్రైవేట్ వ్యక్తులకి పూర్తిగా ఇచ్చేస్తే అవి ప్రైవేట్ కాలేజీలు అవుతుంది.
అవును,
పీపీపీ మోడ్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఈ దీంట్లో ప్రైవేట్ వాళ్ళ పార్ట్నర్షిప్ ఉంటుంది, గవర్నమెంట్ పార్ట్నర్షిప్ ఉంటుంది. మనం కట్టలేం కాబట్టి అంత డబ్బులు ఇప్పుడు హెచ్చించాలంటే రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి వెళ్ళాడు కాబట్టి ప్రైవేట్ వ్యక్తులు ఇన్వాల్వ్ చేసి ముప్పై మూడేళ్ళు
ఎస్ మనకు అర్థమవుతుంది. ఖచ్చితంగా మీరు అన్నట్లుగా మెడికల్ కాలేజీల విషయం పైన ఆల్రెడీ ycp భక్తు రాజకీయానికి తెరలేపింది. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడికి వెళ్ళారు. ఆల్రెడీ కోర్టు సంతకాల సేకరణ కార్యక్రమం అనేక ఇది కూడా స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి మనం చూసాం.
వెళ్తా ఉన్నాయి. ఎట్లా వచ్చినాయి అవన్నీ కూడా?
అయితే రైట్ మాణిక్యాలరావు గారు, మరి మరొక అంశం, ఇక్కడ మనం ఏదైతే దేవళంపేట ఎపిసోడ్ పైన మనం ఉన్నాం కాబట్టి, ఓ ఇక్కడ నారాయణ స్వామి సం ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గం గతంలో, సో ఆయనకి తెలుసుంటాయి ఖచ్చితంగా వాస్తవాలు ఏంటి అనేటువంటిది.
ఉంది?
ఇక్కడ అంబేద్కర్ విగ్రహం కొన్ని కోనసీమలో కూడా మనం చూసాం, ఎన్టీఆర్ విగ్రహాన్ని విషయంలో కానీ, లేదా అంబేద్కర్ గారి విగ్రహం విషయంలో, కొన్ని చోట్ల రంగా గారి విషయం విగ్రహం విషయంలో కూడా కొన్ని ఇన్సిడెంట్లు జరిగాయి. సో ఎందుకు అసలు ఈ విగ్రహాలకు సంబంధించిన విషయం పైన రాజకీయం చేసేటువంటి కుట్రల్ని అరికట్టలేరా? వాటిపైన కఠినంగా చర్యలు తీసుకోరా?
ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. జగన్మోహన్ రెడ్డి చేసే కుట్రలు ప్రతి కుట్రని మేము భగ్నం చేస్తాము. ఇక్కడ మీకు మీ ద్వారా ప్రేక్షకులందరికీ మనం